Telangana Times News కి స్వాగతం. సెల్ ఫోన్ స్నాచింగ్ లకు పాల్పడుతున్న ముగ్గురు మైనర్లను పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ హిమాయత్ నగర్ ప్రాంతాల్లో సెల్ ఫోన్ స్నాచింగ్లు చేసిన ఈ ముగ్గురు మైనర్లను సోమవారం నారాయణగూడ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. వీరి వద్ద నుండి ఓ హోండా యాక్టివా, ఒక మొబైల్ ఫోన్ను సీజ్ చేసినట్లు పోలీసులు తెలియజేశారు.
కేసు పూర్వాపరాలు ఏమ- ఏమనగా ఆ, మనకు ఇరవై ఒకటి తారీఖు నాడు రాత్రి వన్ ఫైవ్ ఏఎంకు ఈ మల్బార్ గోల్డ్ దగ్గర ముడావత్ సంతోష్ అని ఆ, అతను తన ఒక ఆటోను అక్కడ పెట్టుకొని ఫోన్ చూస్తున్నాడు. ఫోన్ చూస్తున్న సమయంలో ముగ్గురు వ్యక్తులు ఒక హోండా యాక్టివా మీద వచ్చి అది రక్కీ చేసుకొని అతని దగ్గర ఫోన్ను లాక్కొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అది మనము ఇమ్మీడియట్లీ అతను రష్ కావడము, మనం ఇమ్మీడియట్లీ క్రైమ్ పార్టీని అన్ని దించడం జరిగింది. ఆ నైట్ ఆడెక్కడ పోయిండు, ఏంది మూమెంట్, ఎటు సైడ్ పోయారు అనే మూమెంట్ మనం చూసుకున్నాం. చూసుకున్న తర్వాత వీళ్ళ జాడ చూస్తే వీళ్ళంతా మైనర్స్, సైదాబాద్ ఏరియా ఉన్న మైనర్స్. ఒకడు సెవెంటీన్ ఇయర్స్, ఒకడు ఫిఫ్టీన్ ఇయర్స్, ఒకడు ట్వెల్వ్ ఇయర్స్. వీళ్ళంతా కూడా ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయలేదు, డిస్కంటిన్యూ చేసిర్రు. ఇంతకుముందు కూడా పాత నేరాలు ఉన్నాయి వీళ్ళ మీద. ఇంతకుముందు కూడా హోమ్ పోయొచ్చిర్రు. అయితే ఈ ఈ దొంగతనం చేసే ముందు వీళ్ళు పంతొమ్మిది తారీఖు నాడు ఒక హోండా యాక్టివా వనస్థలిపురంలో చేసారు. తర్వాత ఆ, మన సరూర్నగర్లో ఒక హోండా యాక్టివా చేశారు పన్ ఆ, ఇరవై ఒకటి తారీఖు నాడు. ఆ ఇరవై ఒకటి తారీఖు నాడు చేసిన హోండా యాక్టివానే ఈ యొక్క అఫెన్స్కు యూజ్ చేసింది. ఈ అఫెన్స్కు యూజ్ చేయడంతో వాళ్ళంతా మైనర్స్ కాబట్టి వాళ్ళ దగ్గర.